Hi friends, welcome to your channel. భూమి లోపలి నుంచి బంగారం బయటికి వస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇక ఇలా వచ్చిన బంగారం అత్యంత స్వచ్ఛమైనదిగా తేల్చారు. బంగారంతో పాటు విలువైన లోహాలు అగ్నిపర్వతాల నుంచి భూమి ఉపరితలంపైకి చేరుతున్నాయని కనుగొన్నారు. భూమి కోర్ నుంచి బంగారంతో సహా ఇతర విలువైన లోహాలు లీక్ అవుతున్నాయని తాజాగా సైంటిస్టులు గమనించారు. బంగారం, రుథేనియంతో సహా పలు లోహాలు అగ్నిపర్వతం నుంచి బయటికి వస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. బంగారం అనేది చాలా విలువైన ఖనిజం. కేవలం ఖనిజం మాత్రమే కాకుండా ఆభరణాలుగా, ఆర్థిక పరంగా అండగా ఉండేందుకు ఒక ఆస్తిగా కూడా భావిస్తారు. ఇక ప్రపంచంలో ఎక్కడా లేని బంగారం మన దేశంలోనే ఉంది. అయితే భూమిలో నిక్షిప్తం అయిన ఈ బంగారాన్ని బయటకి వెలికి తీసి శుద్ధి చేసి మన అవసరాలకు తగినట్లుగా ఉపయోగించుకుంటాం. అయితే బంగారాన్ని వెలికి తీసే ప్రక్రియ చాలా ఖరీదైంది కావడంతో బంగారం విలువ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. భూమిలోని అత్యంత లోపలి పొరల్లో బంగారం దాగి ఉంటుంది. భూమి లోపలి పొరలను కోర్, మాంటెల్, క్రస్ట్ అనే మూడు రకాలుగా విభజిస్తారు. కోర్ అనేది అత్యంత లోపలి పొర కాగా అందులో ఇన్నర్ కోర్, ఔటర్ కోర్ ఉంటాయి. దానిపైన మాంటెల్ ఉంటుంది. బంగారం, రుథేనియం వంటి విలువైన లోహాలు మాత్రం భూమిలోని అత్యంత లోపలి పొర అయిన కోర్లో ఉంటాయి. లోహాలు లీక్ అవుతున్నాయని ఇటీవల శాస్త్రవేత్తలు గుర్తించడం ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిని కలిగిస్తుంది. కేవలం హవాయిలోని అగ్నిపర్వత శిలలపై తొలిసారిగా నిర్వహించిన విశ్లేషణలో భూమి లోపల ఉన్న కోర్ నుంచి బంగారం, ఇతర విలువైన లోహాలు పైకి ఉబికి వస్తున్నట్టు గుర్తించారు. సాధారణంగా అగ్నిపర్వతాలు పేలినప్పుడు భూమి లోపలి నుంచి లావా బయటికి వస్తుంది. ఆ లావాలతో పాటు ఆయా ప్రాంతాల్లో లోహాలు కూడా బయటికి వస్తాయి. అయితే ఇది మన భూమిపై ఉన్న మొత్తం బంగారం కంటే తక్కువగా ఉన్నట్లు అంచనా వేస్తున్నారు.
99% బంగారం మెటాలిక్ కోర్ ప్రాంతంలో ఉందని, ఇది మొత్తం బయటికి వస్తే భూమి ఉపరితలాన్ని 50 సెంటీమీటర్ల మందంతో కప్పవచ్చని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఈ ప్రక్రియ అంతా భూమి కింద పొరల్లో దాదాపు 3000 కిలోమీటర్లకు కింద జరుగుతుందని, 4.5 బిలియన్ సంవత్సరాల కిందట తయారైన భూమి కోర్ ప్రాంతం నుంచి 99,999% బంగారం, ఇతర విలువైన లోహాలు తయారవుతూ ఉంటాయి. కానీ హవాయి ప్రాంతంలో మాత్రం బంగారం, రుథేనియం ఇలా అగ్నిపర్వతం నుంచి బయటకు రావడం ఆశ్చర్యం కలిగిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. హవాయి ప్రాంతంలో ఉన్న అగ్నిపర్వత శిలల్లో రుథేనియం నిల్వలను ఇటీవల గుర్తించారు. ఆ శిలలకు మూలం కోర్ మాంటెల్ సరిహద్దుల్లో ఉందని తెలుస్తుంది. హవాయిలోని అగ్నిపర్వత బసాల్ట్ శిలలకు మూలం మాంటెల్ పొరల్లో ఉంది. అయితే ఇందులో బంగారం, ఇతర విలువైన లోహాలు ఉండడం ఇప్పుడు అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వాస్తవానికి బంగారం కోర్లో ఎక్కువగా ఉంటుంది. అంటే కోర్ నుంచి మాంటిల్కు బంగారం లీకయి అలా అగ్నిపర్వత బసాల్ట్ శిలల్లో చేరి భూమిపై భాగానికి చేరి ఉంటుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. గోటింగెన్ యూనివర్సిటీ పరిశోధన బృందం ఈ విషయాన్ని నిర్ధారించింది. తమ పరిశోధన ఫలితాలు వచ్చినప్పుడు తాము బంగారాన్ని కనుగొన్నట్లు Göttingen university professor Niels Melsing చెప్పారు. కోర్, మాంటెల్ మధ్య ఉన్న సంబంధాలను అధ్యయనం చేయడానికి కూడా హవాయి ప్రాంతంలోని అగ్నిపర్వత శిలలు ఉపయోగపడతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. హవాయి సముద్ర ద్వీపాలు కూడా అగ్నిపర్వత శిలల వల్లే ఏర్పడడం గమనార్హం. లావా పైకి ఉబికి వచ్చి గట్టిపడి చివరికి ద్వీపాలుగా మారుతాయని పేర్కొన్నాయి. బంగారం పైకి ఉబికి వస్తుందని గెట్టింగెన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తల తాజా పరిశోధనలో వెలుగులోకి రావడం ఆసక్తిగా మారింది.